శ్రీమన్మహాభారతము 520వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ యుధిష్ఠిరా, లోక ప్రసిద్ధమైనటువంటి తేజస్సు కలిగిన పురుషోత్తముడు శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలో నివసించాడు. ఇంద్రుని నివాసమైనటువంటి అమరావతి కంటే అతీవ హి పురీ రమ్య ద్వారకా వాసవక్షయాత్. అమరావతి కంటే చాలా అందమైనటువంటి నగరం ద్వారకా నగరం. ఈ భూమిపైన అన్నింటికంటే మిక్కిలి అందమైనటువంటిది ద్వారక. ఆ ద్వారకా నగరములో పెద్ద సభామండపము ఉంటూ ఉండేది. దాని పేరు దాసార్హి. అయితే ఒకనాడు దేవగణములందరితో కలిసి దేవేంద్రుడు భూమి మీదకు వచ్చి రామకృష్ణౌచ రాజాచ, బలరామకృష్ణులను ఉగ్రసేన మహారాజును అందరినీ పలకరించడం కోసం వచ్చాడు దేవేంద్రుడు. అందరూ వెళ్ళి దేవేంద్రునికి నమస్కరించారు. అప్పుడు ఐరావతము నుండి క్రిందకు దిగినటువంటి ఆ దేవేంద్రుడు జనార్దనుడిని, అంటే శ్రీకృష్ణ భగవానుడిని, బలరాముడిని, ఉగ్రసేన మహారాజును కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత ఇంద్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు కృష్ణుడితోని, నాయనా కృష్ణ, అదిత్యాచ ఉదితః కృష్ణ తవ మాత్రాహమాగతః కుండలేపహృతే తాత భౌమేన నరకేణ చ నాయనా కృష్ణ, నీ తల్లి అదితి పంపిస్తే నేను ఇక్కడికి వచ్చాను. భూమిపుత్రుడైనటువంటి నరకుడు కుండలాలను అపహరించాడు. ఓ మధుసూదన, ఓ నరేశ్వర, ఈ లోకములో తల్లి ఆదేశాన్ని ఆదరించేటటువంటి వాడివి, ఆచరించేటటువంటి వాడివి నువ్వే. అందువల్ల నువ్వే ఆ నరకాసురుడిని సంహరించాలి అని దేవేంద్రుడు అనగానే జనార్దనుడు శ్రీకృష్ణ భగవానుడు ప్రసన్నుడై, ఓ దేవేంద్ర, ఆ నరకాసురుడిని సంహరించి కుండలాలను తీసుకొని వస్తా అని ఇక శ్రీకృష్ణుడు వెంటనే బలరామ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, సాంబులతో మాట్లాడి గరుడ వాహనాన్ని అధిరోహించి వెళ్ళాడు. శత్రు సంహర్త అచ్యుతుడు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు బయలుదేరగానే ఆయన వెనక ఇంద్రుడిని ముందు పెట్టుకొని దేవతలందరూ ఆనందముతో స్తుతిస్తూ వెళ్ళారు. శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళి నరకాసురుని యొక్క ముఖ్యమైనటువంటి రాక్షస గణాలను సంహరించాడు. మురాసురుడిని సంహరించాడు. నిశుంభుడిని సంహరించాడు. ఇంకా వేలాది యోధులు వారందరినీ సంహరించి ఇక ఆ తర్వాత నరకాసురునితో యుద్ధం చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణునికి నరకునికి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. ముహూర్తం లాలయిత్వాథ నరకం మధుసూదనః ప్రవృత్త చక్రం చక్రేణ ప్రమమాధ బలాద్బలీ. ఆ భయంకరమైనటువంటి యుద్ధములో శ్రీకృష్ణ భగవానుడు తన చక్రముతో నరకాసురుని శిరస్సును ఖండించాడు. అట్లా శ్రీకృష్ణ భగవానుని చేత సంహరింపబడినటువంటి ఆ నరకాసురుని శిరస్సు హఠాత్తుగా భూమిపైన పడింది అంటూ భీష్మ పితామహుల వారు శ్రీకృష్ణావతార వైభవాన్ని ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.